ఆదిలాబాద్ జిల్లాలో గిరిజన యూనివర్సిటీ ఏర్పాటుకు ఉద్యమాలు నిర్వహిస్తామని యూఎస్ఎఫ్ఎ రాష్ట్ర అధ్యక్షుడు తాటికొండ రవి అన్నారు.
తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు యుఎస్ఎఫ్ఐ కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రెస్ మీట్ని నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రధానంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగంలో సమూలమైనటువంటి మార్పులు వస్తాయి, విద్యా వ్యవస్థలో మార్పులు వస్తాయని చెప్పేసి ఆశించడం. కానీ ఆ రూపంలో ఈ సంవత్సర కాలాన్ని కనుక పరిశీలిస్తే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ విద్యా వ్యవస్థ మొత్తం కూడా కుంటుపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రధానంగా సంక్షేమ హాస్టళ్లు, గురుకులాలు, కేజీబీపీలు కనుక చూస్తే విద్యార్థులందరూ అనారోగ్యాలకు గురై హాస్పిటల్ పాలై చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ నలభై రెండు నలభై ఎనిమిది మంది విద్యార్థులు హాస్టల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు చనిపోయారు. ప్రధానంగా మెనూ బాగలేదని, లేదంటే ఫుడ్ బాగలేదని చెప్పి ఫుడ్ పాయిజన్ అయి చనిపోతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ దీని మీద ఒక ప్రణాళికను తయారు చేసి రాష్ట్రంలో విద్యారంగ అభివృద్ధి కోసం, ప్రభుత్వ హాస్టల్స్ పరిరక్షణ కోసం ప్రభుత్వం ఆ రకమైనటువంటి చట్టపరమైనటువంటి నిర్ణయాలు చేసినటువంటి పరిస్థితి మాత్రం కనిపించట్లేదు. దాంతోపాటు ప్రభుత్వ పాఠశాలలు కనుక చూస్తే ఈరోజు చెత్త చెత్తగా తయారైనటువంటి పరిస్థితి ఉంది. వానొస్తే వలవల, ఎండొస్తే ఎలఎలా అన్నట్టుగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు కూడా పూర్తిగా ఈరోజు కార్పొరేట్ వయం అయ్యేటట్టుగా నారాయణ, చైతన్య, ఆల్ఫోర్స్ లాంటి పెద్ద పెద్ద విద్యా సంస్థలకు దారాదత్తం చేసేటువంటి పరిస్థితుల్ని ఈరోజు రాష్ట్రంలో పక్కగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు ఈరోజు యూనివర్సిటీ విద్య కూడా రాష్ట్రంలో బాగుండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అన్ని ప్రాంతాలలో ఆ అందరికీ వెసులుబాటుగా ఉండేటట్టుగా యూనివర్సిటీల్ని ప్రారంభించాలని నుంచి కూడా గత ప్రభుత్వాలకు వినిపించినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ కూడా ఆదిలాబాదు జిల్లా కేంద్రంలో కూడా గిరిజన యూనివర్సిటీని ఏర్పాటు చేయాలి. ఇక్కడ గిరిజన ప్రాంతంలో చదువుతున్న విద్యార్థులందరూ కూడా ఈరోజు హైదరాబాదు, వేరే యూనివర్సిటీలకు, వేరే జిల్లాలకు ఇక్కడ నుంచి వలసపోయి చదువుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ట్రాన్స్పోర్ట్ లేక ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులతోటి ఈ ప్రాంతంలో కనుక గిరిజన యూనివర్సిటీని పెడితే ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనుల విద్యార్థులకు కూడా న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి గతం నుంచి కూడా అటు కేంద్ర ప్రభుత్వాన్ని కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అనేక సార్లు మూరబెట్టినప్పటికీ ఆ పరిస్థితి రాష్ట్రంలో ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఎక్కడో ములుగు జిల్లాలో గిరిజన యూనివర్సిటీని ఏర్పాటు చేశారు. అక్కడ కూడా అద్దె భవనంలో కొనసాగుతున్నాయి, వసతులు లేవు, అనేక ఇబ్బందులు, తీవ్ర ఇబ్బందులకు ఈరోజు అక్కడ విద్యార్థులు గురవుతా ఉన్నారు. మరి ఎట్లా విద్యారంగాన్ని ముందుకు తీసుకుపోతారు? అట్లాగే రాష్ట్రంలో స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ గత నాలుగు సంవత్సరాల నుండి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే విడుదల చేయకుండా జాప్యం చేసిందో ఈరోజు ఈ రోజు రేవంత్ రెడ్డి కూడా అదే పరిస్థితిని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ లేవు. మరోవైపు కార్పొరేట్ విద్యా సంస్థలలో విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు. అంటే మొత్తం విద్యారంగాన్ని కార్పొరేట్ వాళ్ళకు అప్పజెప్పేటువంటి పరిస్థితిని ఒక ఒకవైపు రాష్ట్రంలో జరుగుతూ ఉంటే కేంద్రంలో కూడా అదే పద్ధతిలో కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నూతన విద్యా విధానం పేరుతోటి మొత్తం విద్యనంతా కూడా కార్పొరేటర్లకు అప్పచెప్పాలి, ప్రభుత్వ విద్యా సంస్థను ధ్వంసం చేయాలనేటువంటి ఒక కుట్ర ఈ దేశంలో జరుగుతూ ఉంది. యూనివర్సిటీలలో గ్రాంట్స్ని ఎత్తేయడం, యూనివర్సిటీలలో ఈరోజు వీసీలను నిర్మించేటువంటి బాధ్యత గవర్నర్లకు అప్పచెప్పడం, అట్లాగే డిటెన్షన్ విధానం పేరుతోటి విద్యను మొత్తం కూడా నాశనం చేసేటువంటి ప్రయత్నం ఈరోజు చేస్తా ఉన్నారు. కాబట్టి వీటన్నిటికి వ్యతిరేకంగా భవిష్యత్తులో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేయబోతా ఉన్నాం. దీనికి మీడియా మిత్రులు అట్లాగే పెద్దలందరూ కూడా సహకరించాలి. విద్యార్థులందరూ కూడా ఈ పోరాటంలో భాగస్వాములు కావాలని చెప్పి తక్షణమే విద్యారంగ అభివృద్ధి కోసం ప్రత్యేకమైనటువంటి అసెంబ్లీ సమావేశాలు, అటు పార్లమెంట్ సమావేశాలు పెట్టి విద్య మీద చర్చించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఎక్కడికక్కడగా మంత్రులని వాళ్ళ ఇండ్ల ముందు ఖచ్చితంగా ముట్టడిస్తూ ఆ సమస్యల పరిష్కారం కోసం యూఎస్ఎఫ్ఐ ఖచ్చితంగా పోరాటం చేస్తుందని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు.